ఇది Serilingampally, అది అల్లాపూర్లో ఉన్నది, అది చెరువు.
We comes under Serilingampally. ఇది అది అల్లాపూర్లో సున్నం చెరువు, ఇది అల్లాపూర్లో ఉన్నది.
పక్కన విల్లాసు
అల్లాపూర్లో పక్కకున్నాయి,
ఒక్కరు ఒక్కరు మాట్లాడండి.
పద్దెనిమిది విల్లాసు ఉంటాయి.
ఇప్పుడు పక్కకు విల్లాస్ ఉన్నాయి. ఆ అల్లాపూర్ దాని పక్కకు ఉన్నది అల్లాపూర్లోనే ఉన్నాయి. అది ఇంతకుముందు ఈ చెరువు అనేది అక్కడ వరకు ఉండేది. ఇప్పుడు ఆ చెరువు అక్కడ కన్స్ట్రక్షన్ ఇండ్లు అయిపోయినాయి. వాళ్ళందరినీ ఎవరిని మాట్లాడకుండా మా దగ్గర అల్లాపూర్ మేము శేర్లింగంపల్లి ఉన్న వాళ్ళ దగ్గరికి వచ్చి అల్లాపూర్ అల్లా సున్నం చెరువులో ఉన్నారు, బఫర్ జోన్లో ఉన్నారు అంటే సబబు కాదు ఇది.
సార్, మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాం హైడ్రా కూడా కేవలం శని ఆదివారంలోనే ఇ- ఇలాంటి వాటిపైన కూల్చివేతలు జరిగే ఆ, కూల్చివేతలు జరుగుతున్నాయి. అంటే నిజంగా కోర్టును అప్రోచ్ కానీ కూడా మీకు టైం ఇస్తలేదా?
అంతే కదా. కోర్టు మా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. Why we should go to? మా దగ్గర స్టే ఉంది, అన్ని హైకోర్టు స్టే ఉంది, డాక్యుమెంట్స్ ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి.
హైకోర్టు స్టాఫే ఉన్నది.
ప్రభుత్వం దగ్గర నుంచి ఏమేమి ఉండాలో అన్నీ ఉన్నాయి మా దగ్గర. అవి చూడండి మీరు. అచ్చా, పబ్లిక్గా కావాలంటే ఇప్పుడు అందరూ చూద్దాం, చూసి ఒక డిసైడ్ చేసి పబ్లిక్ చేస్తా చేయదు.
అరే పబ్లిక్ చెప్తే వింటారా ఇప్పుడు వాళ్ళు?
అది అదే మరి అదే అదే అంటున్నాం, పబ్లిక్ ఇనేది కాదు కదా. మరి ఏం చేస్తున్నట్టు పబ్లిక్ పబ్లిక్ కొరకు ఏం చేస్తున్నది అన్నట్టు ప్రభుత్వం? ఇదేనా
సార్, హైడ్రా నిజంగా తప్పు దోవ పడుతుందంటారా?
తప్పుదోనే కదా ఇదే.
హైడ్రా హైడ్రాని మేము తప్పు పట్టడం లేదు. హైడ్రా తీసుకున్న నిర్ణయము చాలా చోట్ల కరెక్టే. చెరువులు ఆక్రమించిన దగ్గర మీరు కూలగొట్టండి. మేము చెరువులు ఆక్రమించి కట్టలేదు. పట్టా ల్యాండ్లో ప్లాట్ కొన్నాము, ఎల్ఆర్ఎస్ ఇచ్చింది గవర్నమెంటు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చిండ్రు, కట్టినాం. కట్టిన తర్వాత మీరు వచ్చి కూలగొడతాము అని అంటే మీరు టౌన్ ప్లానింగ్ వాళ్ళు పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? ఎల్ఆర్ఎస్ ఎందుకు డబ్బులు కట్టించుకున్నారు? ఆ రోజే కనుక ఇది ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అంటే మేము తీసుకునే వాళ్ళం కాదు కదా, కట్టేవాళ్ళం కాదు కదా. మీరు రిజెక్ట్ చేస్తే, ప్లాన్ అప్రూవల్ రిజెక్ట్ చేస్తే మేము కొనేవాళ్ళం కాదు కదా, ఉండేది కాదు కదా.
అసలు ఈ బిల్డింగే ఉండేది కదా. అంటే దానికి డబ్బులు తీసుకొని ప్రభుత్వం
ఇంట్లో జనాలు ఉన్న తర్వాత జనాలను ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి కూలగొట్టి ఇంట్లోనే పాతి పెడితే అయిపోతుంది కదా. జనాలను ఇల్లు ఉన్న వాళ్ళని కూడా ఇంట్లోనే కూలగొట్టి దాంట్లో అప్పేస్తే అయిపోతుంది కదా. అట్లున్నది దౌర్జన్యం. ఇప్పుడు పోలీసు వాళ్ళని తీసుకొచ్చి హైడ్రా అంటే మనం మొత్తము సీఎంను పిఎంను మించి మొత్తము అది ఎట్లుందంటే ఇక బ్రిటిష్ వాళ్ళ కంటే అధ్వానం అయిపోయింది ఇది.
అదే వాళ్ళకి వాళ్ళకి చెప్పేవాళ్ళు.
సార్, ఒకవైపు ప్రభుత్వం చెప్తుంది ఇక్కడ సున్నం చెరువు అనేది కనిపిస్తుంది, పూర్తి స్థాయిలో కబ్జా చేసింది కాబట్టి ఉమ్.
ఒక్క సున్నం చెరువు కాదు బాబు, వందల చెరువులు ఉన్నాయి. గండిపేటలో రమ్మాను, వెయ్యి బిల్డింగ్లు చూపిస్తా నేను ఇప్పుడు. నీళ్ళల్లో ఉన్న బిల్డింగ్లు చూపిస్తా. ఒక్క ఒక్క నా కొడుకు ఎవరు అందులో ఎమ్మెల్యే గారి కొడుకులు ఉన్నారు, ఎంపీ గారి కొడుకులు ఉన్నారు, ఎస్పీ ఐపీఎస్ గారి కొడుకులు ఉన్నారు, ఐఏఎస్ గారి కొడుకులు ఉన్నారు.
ఎ- ఎందుకు ఎందుకు సార్ అందరి టచ్ చేస్తారు మరి ప్రభుత్వం?
అందులో నేను ఇట్లా మాట్లాడుతున్నాను, నువ్వు చూపెట్టు దమ్ముంటే నీ టీవీలో ఈ మాటలన్నీ. అందరు గాడిద కొడుకులే బంగ్లాలు ఉన్నాయి అందులో. కూలగొట్టమని పోయి
సార్, సీఎం అన్నది కూడా నోటీసులు ఇచ్చారు కదా సార్ తిరుపతి రెడ్డికి సీఎం.
నోటి నోటీస్ ఇచ్చారు కదా, నోటీస్ ఇచ్చి కూలగొట్టినరా?
ఉమ్.